అందరికీ నమస్కారం అండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి తూర్పు ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌస్ అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను. ఇదంతా ఎంట్రన్స్ అండి. పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే వస్తాయి. మొత్తం చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. వర్క్ మొత్తం కంప్లీట్గా చేసిస్తారు. ఈ ఇండిపెండెంట్ హౌస్ 2 బెడ్రూమ్ డిజైన్ చేశారు. ఇంటి ముందు రోడ్డు వచ్చి 33 అడుగులు అయితే ఉంది. ఇదంతా హాల్లో ఉన్నటువంటి స్పేస్ అండి. హాల్లో ఉన్నటువంటి స్పేస్ అయితే చూస్తున్నారు. మొత్తం కబోర్డ్ వర్క్స్, పెయింటింగ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసిస్తారు. క్రింద ఫ్లోరింగ్ అయితే కనుక టైల్స్ అయితే ఉన్నాయండి. మనకి ఈ టైల్స్, ఈ కింద ఫ్లోరింగ్ వేసిన టైల్స్ 4 మాత్రమేనండి. ఒక్కొక్క టైల్ చాలా పెద్దగా వచ్చింది. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. మాస్టర్ బెడ్రూమ్ అయితే మీకు నేను చూపిస్తున్నాను. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది హౌస్. 117 గజాలు, 117 స్క్వేర్ యార్డ్స్ అండి. కాస్ట్ అయితే కనుక 80 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేయండి, చూపిస్తారు. ఇది లొకేషన్ వచ్చి విజయవాడ పైపు రోడ్ సెంటర్కి నియర్గా ఉంటుంది. ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ కామన్ బాత్రూమ్ కింద ఇచ్చారు. సెకండ్ బెడ్రూమ్ ఇక్కడ వాష్ ఏరియా లాగా ఇచ్చారు. 2 బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ 117 గజాలండి. 80 lakhs అయితే చెప్తున్నారు, 80 లక్షలు. వర్క్ మొత్తం కంప్లీట్ చేసిస్తారు కబోర్డ్ వర్క్స్తో సహా. మీకు నచ్చినట్లయితే ఫోన్ చేయండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. బ్యాంక్ లోన్ కూడా మేమే దగ్గరుండి ఇప్పిస్తాము. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.